జ్యోతిష శాస్త్రం ప్రకారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి నెల తొమ్మిదవ తేదీ గురువారం రోజున సింహరాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జనవరి తొమ్మిదవ తేదీ గురువారం రోజు సింహరాశి వారు అదృష్టాన్ని, యోగాన్ని, శుభాలను అందుకుంటారు. ఎందుకు అంటే ఈరోజు ఈ రాశి వారికి ఉదయం నుండి మధ్యాహ్నం, మధ్యాహ్నం నుండి సాయంత్రం, సాయంత్రం నుండి రాత్రి ఇలా పూట పూటకు అదృష్టం పెరుగుతూ వెళుతోంది. యోగాలు అనేవి గంట గంటకు మారుతూ ఉంటాయి. ఒక్క ముక్కలో చెప్పాలంటే రోజంతా కూడా పట్టిందల్లా బంగారంలా ఉంటుంది. ఇందులో మాత్రం ఎలాంటి సందేహం లేదు. ఈరోజు మీకు ఒక మంచి శుభవార్త కూడా ఉంది. అది ఏమిటి అంటే, ఏవైనా చర్చలు జరిపేటప్పుడు, సంభాషణలు చేసేటప్పుడు, ఎదుటివారితో మాట్లాడేటప్పుడు మీకే తెలియకుండా అవతలి వారి దగ్గర నుండి కొన్ని సీక్రెట్స్ని తెలుసుకోగలుగుతారు. మీకే తెలియకుండా కీలకమైన రహస్యం ఒకటి మీకు తెలుస్తుంది. ఆ టాప్ సీక్రెట్ వలన శుభాలు కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఏది ఏమైనా ఈ రోజున మీరు చేసే చర్చలు, మీటింగ్స్, పంచాయతీలు ఇలా అన్నీ కూడా సక్సెస్ఫుల్గా ముందుకు నడుస్తాయి. ఇందులో మాత్రం ఎలాంటి సందేహం లేదు. అలాగే ఈరోజు మీరు చేసే న్యాయపరమైన అంశాలన్నీ మీకు చక్కగా అనుకూలిస్తాయి. లాయర్స్ తోటి సంప్రదింపులు జరపడానికి, పోలీస్ వాళ్ళతోటి మాట్లాడడానికి, ఫిర్యాదులు చేయడానికి, కోర్టు కేసులను వాయిదా వేసుకోవడానికి ఇలా అన్నింటికీ కాలం అనుకూలంగా ఉంది. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే ధర్మం మీ వైపు ఉన్నట్లయితే న్యాయపరంగా ఈరోజు గెలుపు మీదే అవుతుంది. శత్రువులపై కంప్లైంట్స్ ఇవ్వగలుగుతారు. క్రీడారంగం వారికి ఈ రోజున కాలం అనుకూలంగా ఉంది. విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. మొత్తం మీద సింహరాశి వారు ఈ గురువారం రోజున దాదాపుగా ఉన్నతమైన శుభ ఫలితాలనే పొందుతారు. ఈ గురువారం రోజు సింహరాశి వారు ఆకుపచ్చ రంగు దుస్తులను ధరించకండి. కాలభైరవ అష్టకాన్ని పారాయణం చేయండి. ఈరోజు గురువారం జనవరి తొమ్మిదవ తేదీ, మాసం పుష్యమాసం, తిథి దశమి, నక్షత్రం భరణి నక్షత్రం. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. యమగండం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. అలాగే ఈ రోజు యొక్క శుభ సమయాలు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు. ఈ రోజు యొక్క పంచాంగం ప్రకారం రోజువారీ సాధారణ కార్యక్రమాలకు కాలం అనుకూలంగా ఉంది. ఈరోజు మనం చేసే అన్ని పనులు ఎటువంటి ఆటంకం లేకుండా సక్సెస్ కావాలి అంటే పూజ అనేది ఇంటి పూజ గదిలో కానీ లేదా ఆలయంలో కానీ శివాలయం దర్శనం చేసుకున్న తర్వాత దినచర్యను ప్రారంభం చేయండి. అంతా శుభమే కలుగుతుంది.
ఈ గురువారం రోజున భరణి నక్షత్రం వచ్చింది కాబట్టి శివాలయానికి వెళ్ళి చక్కగా దీపారాధన చేసుకొని యమాష్టకం పారాయణం చేస్తే జాతకరీత్యా ఉన్న గండాలు దోషాలు తొలగిపోతాయి. ఈ గురువారం రోజు మనమంతా ఓం దక్షిణామూర్తయే నమః అనే మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉండాలి. ఈ గురువారం రోజు సాయంత్రం అర్ధనారీశ్వరులను పూజించి ఏదైనా తీయని ప్రసాదాన్ని శివపార్వతులకు నైవేద్యంగా పెట్టి భార్యాభర్తలు స్వీకరించినట్లయితే వారి మధ్య ఉన్నటువంటి గొడవలు, అపార్థాలు, అనుమానాలు, మూడో వ్యక్తి ప్రమేయం వలన కలిగే ఇబ్బందులు దూరమై కలకాలం కలిసిమెలిసి సంతోషంగా ఉంటారు. ఇలాంటి విలువైన సమాచారం ప్రతిరోజు మీకు చేరాలంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.